Hello bachelor foodies, ఈరోజు మనం ఏ రెసిపీ చేయబోతున్నాం తెలుసా? Bellary liver curry. ఈ లివర్ కోసం మన లివర్ని కానీ మన కిడ్నీని కానీ అమ్ముకుని ఒక హాఫ్ కేజీ లివర్ తెచ్చుకోవాలి. తెచ్చుకుని దాన్ని శుభ్రంగా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ కడిగేసుకొని శుభ్రంగా కడుక్కున్న పీసెస్ని ఒక కుక్కర్లోకి తీసుకోవాలండి. తీసుకొని చిటికెడు పసుపు, కాస్త ఉప్పు అండ్ ఆ పీసెస్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయిన తర్వాత కలర్ చూసేసారా, కంప్లీట్గా అదొక బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని దాన్ని కట్ చేసుకోవాలండి. అంటే చిన్న సైజు పీసెస్లో కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ రెసిపీ చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ దీనికి ఎక్కువ మసాలాస్ కూడా మనం యూజ్ చేయము. అరౌండ్ ఒక టూ టు త్రీ ఇంగ్రీడియంట్స్ వేస్తాం అంతే. కట్ చేసేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలండి స్ట్రైట్గా. అండ్ మనకి కొత్తిమీర కూడా కావాలి దీనికి, అండ్ కాస్త పుదీనా కూడా. రెండింటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సర్ తీసుకొని కొన్ని మిరియాలు తీసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మిరియాలు ఉంటే సరిపోద్ది. వేసేసి వాటితో పాటు రెండు పచ్చిమిర్చి అండ్ కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కంప్లీట్గా గ్రైండ్ చేసేసేయాలండి, పేస్ట్ లాగా అయ్యేంత వరకు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని చిటికెడు ఆయిల్ వేసి ముందుగా మనం కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకొని వాటిని కాస్త వేగాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆయిల్లో వేసాక బాగా కలుపుకోవాలి. వాటిని అలాగే కాసేపు వేగనివ్వాలండి లో ఫ్లేమ్లో. ఆనియన్స్ మధ్యలో మనం స్పేస్ క్రియేట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కొంచెం ఆ పచ్చిదనం పోయేదాకా అక్కడే మనం బాయిల్ చేయాలి దాన్ని.
అది కంప్లీట్‌గా బాయిల్ అయిపోయిన తర్వాత మొత్తం కలిపేసేయాలండి అది. కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్‌లో వేగాక మనం మిక్స్ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా! పేస్ట్ అందులో యాడ్ చేసేసేయాలి. చేసేసి బాగా కలుపుకొని అండ్ మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మనం బాయిల్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా! లివర్ పీసెస్ అందులో వేసుకోవాలి. పీసెస్ అన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆ గ్రేవీ అంతా ఆ పీసెస్‌కి పట్టేటట్టు. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయ్యాక చిటికెడు పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని దాన్ని మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగా ఉడకనివ్వాలండి బాగా. బాగా ఉడికిపోయాక మనం లివర్ పీసెస్‌ని బాయిల్ చేసాం కదా! ఆ వాటర్‌ని అందులో వేసేసేయాలండి. ఆ కర్రీలోనే. వేసేసి బాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మనం ఇప్పుడు మనం టేస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏమన్నా సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ వేరే ఏ మసాలా కూడా వేయకూడదండి. ఇవే మసాలాలు అంతే. ఇంకా ఈ వాటర్ కంప్లీట్‌గా ఇంకిపోయేంత వరకు మనం ఉడికిస్తూనే ఉండాలి, మీడియం ఫ్లేమ్‌లో. చూస్తున్నారు కదా! సో కంప్లీట్‌గా కర్రీ వచ్చేసేసి ఈ స్టేజ్‌లోకి ఫామ్ అవ్వాలండి. అయిపోయాక మనం కొద్దిగా కొత్తిమీర, కాస్త పుదీనాతో మనం గార్నిష్ చేసుకుంటే మన బళ్ళారి లివర్ రెసిపీ రెడీ. చాలా సింపుల్‌గా చేసే ఈ రెసిపీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మనం ఈ రెసిపీని చపాతీలతో తినొచ్చు, దోసల్లో తినొచ్చు, రైస్‌తో తినొచ్చు, ఇండివిజువల్ కూడా తినేయొచ్చు. అసలు ఏమీ లేకుండా ఉట్టి కర్రీ కూడా తినేయొచ్చండి. చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.